Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు అరటికాయ వేపుడు ఎలా టేస్టీగా చేయాలో చూపిస్తాను. ఈ అరటికాయల్లోకి ఇదిగో 4 ఎండుమిరపకాయలు ఇరగదీసి వేసాను. సెగ సిమ్ములో పెట్టి డ్రై రోస్ట్ చేద్దాం వీటిని. వీటిని చాలా చిన్నగా సిమ్లో పెట్టి కొంచెం సగం సగం వేగిన దాకా వేయించుదాం. ఇప్పుడు ఇవి సగం వేగాక ఒక్క స్పూను ధనియాలు వేద్దాం. వీటిని కూడా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఈ ధనియాలు కూడా వేగినాయి. దీనిలో ఒక్క స్పూను నువ్వులు వేసి వీటిని కూడా చిట్టపట్లాడినిచ్చి ఇంకా తీసేద్దాము. ఈ చల్లగా అయిన తర్వాత వీటిని పొడి కొట్టుకొద్దాం. ఈలోపు మనం అరటికాయలు కొంచెం ఉప్పేసి నీళ్ళల్లో ముక్కలు కోసి ఆ ఉప్పు నీళ్ళల్లో వేద్దాం. ఇంకా వేగినవి గ్యాస్ కట్టేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకొని దానిలో ఉప్పు వేద్దాం. ఉప్పేసి కొంచెం అట్ట కలుపుదాము. ఇప్పుడు వీటిని పైన పీల్ తీసి ముక్కలు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లోకి వేసేద్దాం. ఇప్పుడు దీన్ని అరటికాయని పైన చెక్కు తీసేద్దాం. అలాగా ఇలా మొత్తం చెక్కు తీద్దాం. ఇప్పుడు ఇలా చక్కగా పీల్ తీసుకున్న వాటిని ముక్కలు కట్ చేసుకుందాం. ఈ కట్ చేసిన ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లోకి వేసేద్దాం. ఇప్పుడు అరటికాయ వేపుడికి పొయ్యి మీద బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసాము. ఇప్పుడు దీన్ని కొంచెం హీట్ ఎక్కనిచ్చినాక, హీట్ ఎక్కింది అనుకుంటా. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కింది. దీనిలో తాలింపు గింజలు ఒక ఎండు మిరపకాయ, కొంచెం కరివేపాకు వేగాక ఉల్లిపాయ ముక్కలు, ఇవి సగం వేగనిద్దాం. మరీ ఎర్రగా కాకుండా ట్రాన్స్పరెంట్గా వచ్చిన దాకా వేయించుదాం. వెల్లుల్లి మర్చిపోయా, కొంచెం వెల్లుల్లి ఇప్పుడైనా వేగిద్దిలే. ఉల్లిపాయలు వేయకముందు వెల్లుల్లి వేసినట్టయితే బాగుండేది. ఇప్పుడు ఉల్లిపాయలు ఎలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు దానిలో మనం ఉప్పు నీళ్ళల్లో పెట్టుకోవాలి. ఆ అరటికాయ ముక్కలు బాండీలోకి వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ ముక్కలు మొత్తం తాలింపు అంతా కలిసేదాకా కలుపుదాం. ఇవి చాలా తొందరగా మెత్తగా అయిపోతాయి. ఈలోపు మనం ఏం చేద్దామంటే వేపి పెట్టుకున్నాం, వేపి మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, దీనిలోకి సరిపడా ఉప్పు, ఒక్క చిటికెడు జీలకర్ర వేసి పొడి చేసుకొస్తా. దీని మీద ఒక్క నిమిషం మూత పెడతా. ఇప్పుడు ఇవి అరటికాయ ముక్కలు చక్కగా మెత్తగా అయిపోయినాయి. చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి. దీనిలో సరిపడా ఉప్పు వేద్దాం కొంచెం. ఇందాక ఉప్పు నీళ్ళల్లోనే కదా వేసింది, ముక్కలకు నీళ్ళు పట్టదు, అందుకని కొంచెం ఉప్పు వేద్దాం, సరిపోయింది. కలిపేసి మూత పెట్టి మిక్సీలో వేయించి పెట్టుకోవాలి మనం మిరపకాయలు అవి కూడా. నేను ఆయిల్ తక్కువ వేస్తా, మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి, నాకైతే ఇది సరిపోద్ది. ఎంత ఆయిల్ తింటే అంత చెడ్డే మన శరీరానికి. ఏది ఆయిలే లేదని కొంతమంది అంటుంటారు, కామెంట్లు కూడా పెడుతుంటారు. నాకు ఈ ఆయిల్ సరిపోద్ది, మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. నేను ఇప్పుడు ఆ కారం పట్టుకొచ్చి దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఈ కారం దీంట్లోకి వేసేద్దాం. ఇది సరిపోయింది, కొంచెం కారంగానే ఉండే మిరపకాయలు. దీన్ని కొంచెం ఒక 2 నిమిషాలు వేయించి తీసేద్దాం. ఇప్పుడు చాలా టేస్టీగా ఉండే అరటికాయ వేపుడు రెడీ అయ్యింది. సూపర్ ఉంటుంది, సైడ్ డిష్గా అదిరిపోయిద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనము ఆ నువ్వులు ధనియాలు కొంచెం జీలకర్ర వేసి కారం చేసాం కదా, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో అరటికాయ వేపుడు. ఇంకా గ్యాస్ కట్టేద్దాము. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేయండి, మీరే చెప్తారు.